హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అన్ని ప్రసాదాల కన్నా అతి సులభమైన ప్రసాదము రవ్వ కేసరి. ఈజీగా ఎక్కువ నెయ్యి లేకపోయినా కూడా మనం సింపుల్గా తయారు చేసుకునే ప్రసాదము రవ్వ కేసరి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నైవేద్యంగా పెట్టుకుంటాకి బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కావాలన్నా కూడా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మొత్తం మనకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. తర్వాత మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని వేయించుకోవచ్చు. ఏవైనా కావాలంటే ఏమైనా వేసుకోవచ్చు. బాదం బాదం కాజు, కిస్మిస్ అన్నీ వేసేసుకుని వేయించేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక గ్లాసు వరకు, చిన్న గ్లాసు వరకు బొంబాయి రవ్వ తీసుకుని ఈ నేతిలో వేసేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇది కలర్ మారే వరకు వేయించుకోవాలి. కొంచెం లైట్గా కలర్ మారితే కనుక మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట అలా వేయించుకుంటే కనుక. మంటని సిమ్లో పెట్టేసుకుని ఇది వేగుతూ ఉంటుంది. పక్క స్టవ్ పైన వాటర్ పెట్టుకుందాము. మనం ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో, రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. పక్క స్టవ్ మీద పెట్టేసుకుని వాటర్ అంతా మరిగించుకోవాలి. తర్వాత వాటర్ మరిగిన తర్వాత వాటర్ అంతా దీనిలో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దగ్గర పడిపోతుంది. చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీనిలో పంచదార వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి గ్లాసున్నర వరకు వేసుకుంటే సరిపోతుంది. స్వీటు కరెక్ట్గా సరిపోతుంది అంత వేసుకుంటే. స్వీటు ఇంకా ఎక్కువ తినాలనే వాళ్ళు ఇంకొక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇంకా తక్కువ అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా తక్కువ అయితే బాగుంటుందండి. కరెక్ట్గా ఒక గ్లాసున్నర వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉండదు, మరీ తక్కువగా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. పంచదార కరిగి పాకంలాగా వచ్చి రవ్వ అంతా బాగా ఉడకాలి. పంచదార వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలకు ఉడికిపోతుంది. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకుందాము. కొంచెం మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిపడే వరకు ఉడికించేసామంటే కనుక చల్లారేటప్పటికి మరీ టైట్గా అయిపోతుంది. ఇలా ఉంటే చాలు. పైనుండి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు. మనం ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, మామూలుగా చేసుకుంటేనే బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.